ప్రస్తుతం జపాన్లో కొత్త ట్రెండ్ నడుస్తుంది. ప్రేమ, లైంగిక సంబంధాలకు తావు లేకుండా ఫ్రెండ్షిప్ మ్యారేజ్లు చేసుకునేందుకు అక్కడి యువత ఆసక్తి చూపిస్తున్నారు. తమలాంటి అభిరుచులు కలిగిన పార్ట్నర్ను వెతుక్కుని కొంతకాలం పాటు హ్యాపీగా లైఫ్ను లీడ్ చేయవచ్చని భావిస్తున్నారు. అయితే అసలు ఇంతకీ ఈ ఫ్రెండ్షిప్ మ్యారేజ్ కాన్సెప్ట్ ఏంటో తెలుసుకోవాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే.
గత కొన్నేళ్లుగా జపాన్లో జననాల రేటు విపరీతంగా తగ్గిపోతుంది. ప్రస్తుతం ఆ దేశంలో జననాల కంటే మరణాలే ఎక్కువగా నమోదవుతున్నాయి. జననాల రేటు తక్కువగా ఉండడంపై పాలకులు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దీన్ని పెంచకపోతే జపాన్ అదృశ్యమవుతుందంటూ ప్రధాని సలహాదారు మసాకో మోరి సంచలన వ్యాఖ్యలు చేశారు. జపాన్లో గతేడాది జననాల సంఖ్య కంటే మరణాల సంఖ్య దాదాపు రెట్టింపుగా నమోదైంది. ఆ సంవత్సరం 8 లక్షల జననాలు రికార్డు కాగా మరణాలు మాత్రం 15.8 లక్షలు నమోదయ్యాయి. 2008లో జపాన్ జనాభా 12.8 కోట్లుగా ఉండగా ప్రస్తుతం 12.4 కోట్లకు పడిపోయింది. కొంతకాలంగా దేశ జనాభా క్రమంగా క్షీణించడం కాకుండా అత్యంత వేగంగా పడిపోతుంది. మరికొన్నాళ్ల పాటు ఇదే జరిగితే దేశ భవిష్యత్తుపై తీవ్ర ప్రభావం పడుతుందని పాలకులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే దీనికి కారణం ఆర్థిక, వృత్తిపరమైన సవాళ్లతో చాలా మంది జపాన్ యువత పెళ్లిళ్లు చేసుకునేందుకు ముందుకు రాకపోవడమేనని తెలుస్తోంది. 35 ఏళ్లు దాటిన వారిలో 75% మందికి పెళ్లి జరగలేదు. దీంతో అక్కడి వారంతా పెళ్లి కలను తీర్చుకునేందుకు ఫ్రెండ్షిప్ మ్యారేజెస్ కు సిద్ధమవుతున్నారు. ప్రస్తుతం జపాన్ వ్యాప్తంగా ఈ ఫ్రెండ్షిప్ మ్యారేజ్ ట్రెండ్ నడుస్తోంది. ప్రేమ, లైంగిక సంబంధాలకు తావు లేకుండా భాగస్వామి పరస్పర ఆసక్తులు, విలువల ఆధారంగా కలిసి జీవించడాన్ని ఇప్పుడు ఫ్రెండ్షిప్ మ్యారేజ్గా పిలుస్తున్నారు. చట్ట ప్రకారం భార్యాభర్తలే అయినా ప్రేమ శృంగారానికి మాత్రం దూరంగా ఉంటారు. కొందరు కలిసి జీవిస్తే మరికొందరు వేరువేరుగా ఉంటారు. పిల్లలు కావాలనుకుంటే కృత్రిమ గర్భధారణ విధానాల ద్వారా ప్రయత్నిస్తారు. పరస్పర అంగీకారం ఉన్నంతకాలం తమకు నచ్చిన వారితో ఇరువురు స్వేచ్ఛగా ఉండొచ్చు. ఇక సంప్రదాయ వివాహ బంధంపై ఆసక్తి లేనివారు ఈ తరహా బంధం వైపు అడుగులు వేస్తున్నారు. 12 కోట్ల మంది జనాభా ఉన్న జపాన్లో ఇలాంటి దంపతులు దాదాపు 1% వరకు ఉంటారని తెలుస్తోంది. అంటే దేశవ్యాప్తంగా ఇలాంటి వారు 12 లక్షల వరకు ఉంటారని అంచనా వేస్తున్నారు. అయితే ఇలా ఫ్రెండ్షిప్ మ్యారేజెస్ చేసుకున్న చాలా మంది పిల్లల్ని కూడా పెంచుకుంటున్నారు. అయితే జపాన్లో చదువుకున్న వారు, ఉన్నత విద్యను అభ్యసించిన వారే ఈ తరహా పెళ్లిళ్లను ఇష్టపడుతున్నారు. ఇక యావరేజ్గా ఇలాంటి వివాహాలు చేసుకుంటున్న వారి వయసు 32 సంవత్సరాలుగా ఉంది.
పెళ్లి విషయంలో సమాజం నుంచి ఒత్తిడిని ఎదుర్కొంటున్న వాళ్లే ఫ్రెండ్షిప్ మ్యారేజ్ ను ఎంచుకుంటున్నారు. చట్టబద్ధంగా వీరికి వివాహం జరగడంతో ప్రభుత్వం నుంచి వచ్చే ప్రోత్సాహకాలు, ప్రయోజనాలను పొందుతున్నారు. ఇక పెళ్లికి ముందే పరిచయం పెంచుకుని అన్ని విషయాలు అంటే ఆహారపు అలవాట్లు, ఇల్లు, దుస్తులు, ఖర్చులను పంచుకోవడం వంటి అంశాలపై ఏకాభిప్రాయానికి వస్తారు. ఎటువంటి శృంగార సంబంధ అంశాలు లేనప్పటికీ దీన్ని ఎంచుకునే వారిలో 80% జంటలు సంతోషంగా ఉన్నట్లు తెలుస్తోంది. ఎవరికో గర్ల్ ఫ్రెండ్ గా ఉండడం కంటే ఇలా ఫ్రెండ్షిప్ మ్యారేజ్ చేసుకుని లైఫ్ లీడ్ చేయడమే బెటర్ అని యువతులు అభిప్రాయపడుతున్నారు. ఈ ఫ్రెండ్షిప్ మ్యారేజ్ తో ఒకటే టేస్ట్ ఉన్న ఓ రూమ్మేట్ తో ఉన్నట్టే ఉంటుందని, కొన్నాళ్ల పాటు కలిసి ఉండేందుకు ఫ్రెండ్షిప్ మ్యారేజ్ చేసుకుంటున్నామని చెప్తున్నారు. ప్రస్తుతం ఈ ట్రెండ్ పై జపాన్ యువత ఇంట్రెస్ట్ చూపిస్తున్నా ఇటీవల భవిష్యత్తులో విడాకుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు.